రాత్రి కరెంటు పెట్టబోయి పాము కాటుకు రైతు బలి. చలో మళ్ళా స్టార్ట్ అయినాయి. అయితే గతంలో అంటే 2014 అవతల కరెంటు లేక రైతు బావుల దగ్గరికి వెళ్ళి, అంటే అప్పుడు ఎట్లుంటుందంటే రాత్రిపూట ఒక 2 గంటలు 3 గంటలు అట్లా రైతులకు బావుల దగ్గర కరెంట్ ఇస్తుండే. అప్పుడు రైతు ఇంటికి వచ్చి అన్నం తిన్న తర్వాత అయ్యో కరెంట్ వచ్చింది, మళ్ళీ బోరు పెట్టుకోవాలి, పొలం పండించుకోవాలి కాబట్టి రాత్రి వెళ్ళేటోడు. అప్పుడు బ్యాటరీలు గిట్లు కూడా తక్కువ. సో అలాంటి టైంలో కూడా పొయ్యి పాము కాటు కానీ కరెంటు ఎన్నెన్నో ఇతరితర సమస్యలు, పాము కానీ తేలు కానీ ఏవేవో కాట్లకు గురి అయ్యి చనిపోయిన రైతులు ఎందరో ఉన్నారు. సో ఆ తర్వాత నుంచి బాగానే గడిచింది 10 ఏళ్ళు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. రాత్రి కరెంటు పెట్టబోయి, కరెంటు దేనికి, పొలం దగ్గర పాము కాటుకు రైతు బలి. తెలంగాణలో ఆనాటి రోజులు వచ్చాయి. అవే ఇప్పుడు నేను చెప్పినాయి, ఆనాటి రోజులు వచ్చినాయి. అంటే గడిచిన ఎన్ని రోజులలోనే ఇన్ని సమస్యలు మనం చూస్తున్నాము. సో ఇక రాత్రి కరెంటు బావి దగ్గర కాడికి పోవడం, పాము కాటికి బలవడం వంటి వార్తలు 10 ఏళ్ల క్రితం విన్నాం. ఇప్పుడు మళ్ళీ కనిపిస్తున్నాయి. నల్లగొండ జిల్లా ముద్దిరాల మండలం చిన్ననేమిలాలలో రాత్రి కరెంటు బావి
చిన్నమేమిలో రాత్రి కరెంటు కాడికి పోయి రావుల లింగయ్య అనే రైతు పాము కాటికి బలయ్యారు. లింగయ్య 2 ఎకరాల్లో వరి వేశాడు. కాలువల్లో నీళ్లు రావడం లేదు. కరెంటు తిప్పలు కూడా తోడయ్యాయి. దీంతో రాత్రిపూట మోటార్ పెట్టి పొలానికి నీళ్లు పెడదామని వెళ్ళాడు. ఆ చీకట్లో పాము కాటు వేయడంతో ప్రాణాలు కోల్పోయాడు.
ప్రాణాలు కోల్పోయారు. చలో మళ్ళీ స్టార్ట్ అయింది. ఇక ఇది రైతులు గమనించాలి. నిజంగా ఎంత దుర్మార్గం చూడండి. గడిచిన ఈ కొద్ది రోజులలోనే ఇగో అప్పుడే ఒక రైతు పాము కాటికి గురైండు.
అంటే ఇది నిన్న జరిగిన ఘటన. అంటే ఈ రాష్ట్రంలో ఒకప్పుడు ఏంటంటే ఎప్పుడు పోయినా మోటార్ 24 గంటల పాటు రైతులకు 24 గంటల పాటు రైతులకు కరెంటు ఫ్రీ కరెంట్ ఉండేది.
అవును
ఎప్పుడంటే అప్పుడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పోయి మోటార్ వేసుకునేది, జరసేపు చూసుకుని పొద్దున్న దాకా వేసుకుని వచ్చేది. ఈ రోజు ఏంది పరిస్థితి అంటే గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఈ కరెంటు కోతలు ఎప్పుడు ఉండేవో తెలియక రాత్రిలు పొలాల పంటే రాత్రి మొత్తం అక్కడే పడుకునేది రైతులు, అక్కడనే పడుకునేది.
అవును, కొందరు బావుల దగ్గర.
ఎప్పుడు కరెంటు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఆ వచ్చే గంట కరెంటు సేపు కోసం పొద్దున్న దాకా తెల్లని దాకా ఎదురు చూసే కాలం ఉండే.
అవును
ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. ఈ అన్నదాత తన పంట పొలం ఎన్ని ఎకరాలు, 2 ఎకరాలే. ఆ 2 ఎకరాల పంట పొలం కూడా ఈ పొద్దున్న దాకా ఇచ్చిన కరెంటు కూడా పారతలేదు. రాత్రిలు పోయి ఆ పంటకు నీళ్ళు పెడదాం పోతే పాపం పాము కాటేసి ఆయన ప్రాణాలు పోయి కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇది రాష్ట్రంలో ఉన్న కరెంటు వ్యవస్థ. చెప్తారు కాదు, ఇప్పుడు తీసుకురండి కోమటిరెడ్డి గారు బుక్ తీసుకురండి, ఇప్పుడు చెప్తాంగా మీరు 24 గంటలు ఇచ్చిన చూపించండి అని చెప్పి సవాల్ చేసినప్పుడు ఇప్పుడు చూపించండి, ఏ పాటు కరెంట్ ఇస్తారు, ఎన్ని గంటల పాటు కరెంట్ ఇస్తారో ఇప్పుడు చూపించండి.
ఈ రాత్రి ఎందుకు పొద్దున్న ఇవ్వచ్చుగా, కనపడవు.
ఇవి కనపడే వాళ్ళకు ఇవి కనపడవు.
ఆయన అప్పుడు సరే 24 గంటల పాటు వచ్చినప్పుడు దాదాపు 2 గంటలు పోయింది అనుకుంది. 22 గంటల పాటు కరెంట్ ఇచ్చినప్పుడు కూడా 7 24 గంటలు కరెంట్ ఇచ్చిన అబ్బాయి అని. ఈరోజు ఏంది పరిస్థితి? 2 ఎకరాల పొలానికి నీళ్లు పెట్టుకోవడానికి కూడా నీళ్ళు అందాక, అటు నీళ్ళ సమస్య ఒకటి.
నీళ్ళు అందక
2 ఎకరాలు అంటే పొద్దున్న కరెంట్ ఇచ్చినా 2 ఎకరాల పొలం పారతలేదు.
అదే
అంటే ఏ స్థాయిలో మీరు కరెంట్ ఇస్తారు, ఏ స్థాయిలో కరెంట్ సప్లై చేస్తారు? ఒకప్పుడు దేవుడో వద్దు ఈ కరెంటు మాకు, ఇంతసేపు కరెంటు ఉంటుండే ఇక చాలు మాకు ఎక్కువైపోయిందన్న ఫీలింగ్ ఉండేది.
చాలు మాకు యూజ్.
ఈరోజు తెల్లందాక పోయి కావాలి కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది
అంటే కరెంటు గురించి ఇక ఆలోచించాల్సిన అవసరం లేకుంటుండే, వాటర్ లేదు నా పొలం పండదేమో అనే ఆలోచన లేకపోతుండే.
లేకుండే. మొన్న ప్రస్తుతం ఒకటి ఏంటంటే ఒక రైతుతో మాట్లాడేటప్పుడు తన బాధ చెప్పిండు కరెంటు గురించి. అలా మేనకోడలు పెళ్ళి, ఆయన మేనకోడలు పెళ్ళికి ఈయన కొన్ని సాంప్రదాయంగా తీసుకుని కొన్ని వస్తువులు ఉంటాయి పెళ్ళికి.
అవును మేనమామ
మేనమామ నేను కరెంటు కాడ ఇటు ఏంటంటే మోటార్ అది పడిపోతుంది, దాన్ని పట్టుకుని కూకోవాలంట. ఈ ఎవరు కూకుంటారు లేరయ్యా, ఇక బతిలాడిగా మా తమ్ముని కొడుకు ఉంటే అరే తీసుకోవాలని చెప్పి ఈయన కూకొని మోటార్ పెట్టుకు కూకుని అని చెప్తుండు. అంటే పెళ్ళికి అంటే ఒక ఇంట్లో జరిగే కార్యాన్ని కూడా వాళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో ఈరోజు రైతులు.
మేనకోడు
అది వస్తే అది పట్టుకొని కూకోవాలి, అది పడిపోతుంది, మోటార్ పడిపోతుంది, దాన్ని ఏం చేయాలి? పట్టుకొని కూకోవాలి. కూకోవాలంటే మళ్ళీ ఏడిపోతున్నారు ఆయన. ఇక సొంత మేనకోడలు పెళ్ళి కూడా పోలేని చెప్పేసి ఆ రైతు పాపం ఫోన్లో చెప్తుండు. ఈ రకంగా ఉంది ఈ కరెంటు వ్యవస్థ, ఇట్లుంది మీ కరెంటు మీ పాలన. అన్నదాత కరెంటు పెట్టబోయి పాంకాడు బలైతే ఈ అన్నదాత పరిస్థితి మరీ ఘోరం. కాంగ్రెస్ ఓటేసినందుకు చెప్పులతో కొట్టుకుంటున్నా. ఎవరంటారు ఆ మాట అంటే ఈ అన్నదాత రైతు.
రైతు.
కాంగ్రెస్కు ఓటేసినందుకు చెప్పులతో కొట్టుకుంటున్నా. పంటలకు నీరందక రాష్ట్రంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వేల ఎకరాల్లో వరి పంట ఎండిపోతుంది. అయితే ఓ రైతు వినూత్నంగా తన నిరసన తెలిపారు. ఎండిపోయిన పొలంలో నిలబడి కాంగ్రెస్కు ఓటేసినందుకు చెప్పులతో కొట్టుకుంటున్నానంటూ రెండు చెప్పులతో కొట్టుకున్నాడు. ముఖ్యమంత్రి Revanth రెడ్డి తమ పంటలు చూడాలని, తమ దుస్థితిని అర్థం చేసుకోవాలని రైతు కోరారు. అంటే ఈ విజువల్ కూడా ఉందన్నమాట ప్రస్తుతం మన దగ్గర, చూద్దాం. ఆ రైతు పరిస్థితి ఎంత ఘోరంగా అంటే చెప్పుతో కొట్టుకుంటున్న ఆయనైతే ఆయనే, మీకు ఓటేసేందుకు నేను కొట్టుకోవాలి, ఎందుకంటే ఏదో చేస్తావు ఏదో చేస్తావు, ఇంతకన్నా అద్భుతమైన పాలన చేస్తావు, మాకు అన్ని విధాలుగా ఆదుకుంటావు అని అనుకున్న రైతుకు ఈరోజు ఏమి ఇచ్చింది మీరు అంటే చెప్పులతో కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చింది మీరు.
ఇక ఎక్కడ చూసినా ఇవే సమస్యలు, పాము కాట్లు, మీకు ఓటు వేసినందుకు చెప్పుతో కొట్టుకోవాలి,
ఈ రకమైన పరిస్థితి రాష్ట్రంలో. ఒకరేమో పాపం కరెంటు కోసం మోటార్ పెడదాం పోతే ప్రాణాలు కొట్టుకుండు, ఇంకో అన్నదాత ఏంది మీకు ఓటేసి చెప్తూ కొట్టుకుంటుడు. ఎవరి కొట్టారు అర్థం కావట్లే ఆయనకి, ఎండిపోయింది.
పొలం ఎండిపోయింది కదా.
ఆయన బాధ, ఆయన బాధ ఎవరికి అర్థమైంది? ఎవరికి అర్థం కాదు. పోయి చూసి మాట్లాడితే మీకు అర్థమయ్యేది ఆ రైతు బాధ ఏంటి, ఆయన పెట్టిన పొలంలో నీళ్ళు రాకపోతే ఆ అన్నదాత బాధ ఏందనేది మీకు అర్థమయ్యేది. కానీ మీకు అర్థం కాదు ఇప్పుడు. ఎందుకు అంటే మీకు కావాల్సింది ఇదే. ఎంతసేపు ఉన్నా ఢిల్లీకి పోవాలి, ఫ్లైట్లో పోయి ఫ్లైట్లో రావాలి, కిందికి వచ్చి మీటింగ్ పెట్టాలని చెప్పేసి బాధ.
గో Revanth రెడ్డి, ఇటు చూడు, నీకు ఓటేసినందుకు చూడు, ఇటు చూడు, చెప్పులు ఇట్లా ఇట్లా కుట్టుకోవాలేగా. నీ బతుకు అట్లే, నీ బతుకులు అంతే ఇక. చూడు, ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు, ఈ భూమి చూడు, ఈ భూమి చూడు, నీళ్ళు లేక ఎండిపోయిన భూమి చూడు. ఓ Revanth రెడ్డి చూడు ఒకసారి.
ఇది పరిస్థితి.
అలాంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రైతులు ఉన్నారు.
ఇంకొక వార్త కూడా ఉంది ప్రస్తుతం మనది. ఇది చూడండి ఒకసారి. ఈయన పాపం రైతు, సారీ పాము కాటుతో చచ్చిపోతే ఇక్కడ ఓటేసినాక ఆ రైతు చెప్తూ కొట్టుకుండు. ఇది చూడు,
ఇది నీళ్ళ కోసం వాగులో గుంతలు. మహబూబ్నగర్ జిల్లాలో పంటలను కాపాడుకునేందుకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నరసింహులపేట మండలంలోని ఆకేరు వాగులో నీటి కోసం భగీరథ ప్రయత్నం చేస్తున్నారు. కౌశల్య దేవులపల్లి శివరంలో వాగులో నీటి కోసం గుంతలు తవ్వుతున్నారు. గుంటకు 3000 చొప్పున జేసీబీకి చెల్లించి గుంతలు తీపించుకుంటున్నారు. అక్కడ మోటార్లు పెట్టి వంతుల వారీగా పొలాలకు పారించుకుంటున్నారు. చలో, ఇదొక సమస్య. ఇక్కడ చూడండి, నీళ్ల కోసము గంటకు 3000 రూపాయల చొప్పున, అంతేనా?
గంట అంటే జేసీబీకి ఛార్జ్ ఉంటుంది కదా,
జేసీబీకి ఇక్కడ అంటే వాగుల ఇసుక కింద వాటర్ ఉంటాయి.
శని మీద పోతా అంటారు కదా.
సో అది తవ్వించుకుంటే గంటకు 3000 చొప్పున చెల్లించుకొని జేసీబీలకి ఇక్కడ నీళ్లు రాగానిగో ఈ మాదిరిగా ఇట్లా మోటార్లు వేసి వాళ్ళ పొలాలకు నీళ్లు పెట్టుకునే ప్రయత్నం రైతులు చేసుకునే దుర్మార్గ పరిస్థితి తెలంగాణలో చోటు చేసుకుంది. ఒక్క కాడ రెండు కాడ కాదు, యావత్ తెలంగాణ మొత్తం ప్రతి జిల్లాలో ఈ రైతులు ఎదుర్కొనే సమస్యలు. ప్రధానంగా ఇప్పుడు ఉండే సమస్య ఎవరికంటే రైతులకే. ఎందుకంటే ఇది కరెక్ట్ సమయం, పంట చేతికొచ్చే సమయం ఇది. ఇప్పుడు నీరు అందితే పంట ఈజీగా చేతికొస్తుంది. ఈ 1 మంత్ నీరు అందితే నెక్స్ట్ మంత్ నుంచి కోతలే ఉంటాయి. అలాంటి సమయంలో పొట్టకొచ్చిన చేనుకు నీళ్లు లేకపోతే ఎట్లా ఉంటుందో ఆ బాధ, ఆవేదన. మనం మన చిన్న ఇంటర్వ్యూ ప్లాన్ కూడా చేసినాం నల్గొండల, బోర్ల రామరెడ్డి అని ఆయన చెప్పిండు, ఒక రైతు పంట వేసిన తర్వాత అది చేతికొచ్చేటప్పుడు నీరు అందకపోతే చేతికి అందిన కొడుకు చనిపోయినంత బాధగా ఉంటుంది రైతు పరిస్థితి అని ఆయన వేదనని, ఆయన బాధని మనకు తెలియజేసుకోవడం జరిగింది. అంటే రైతు ఆవేదన పంటని ఒక కొడుకులాగా, అంటే కడుపున పుట్టిన బిడ్డలాగా చూసుకుంటారు అనమాట. అలాంటి పరిస్థితి మన తెలంగాణలో చోటు చేసుకుంది మిత్రులారా. ఎక్కడ చూసినా, ఏ వార్త చూసినా నీటి సమస్య, కరెంటు సమస్య. ఇంకేం మనిషికి కావాల్సింది ఏంది? నీరు, కరెంటు, తినడానికి తిండి. ఇవి లేకపోతే మనిషి జీవనం అనేది జరగదు. సో అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. నెక్స్ట్
వీడియో ఏంది చూడు, వినండి.
ఏం చేసినా ఏది చేసినా రావట్లేదు. మేము ఎట్లా పడిపోతుంటున్నాం, మాకు నీళ్ళు కావాలి.
వాటర్ రావటానికి రానిత్తలేదు, రావట్లేదు, రైతులు ఇబ్బంది పడతారు.
మిమ్మల్ని కోరుతున్నాం, మీ దండం పెడతాం, మాకు నీళ్ళు కావాలి, మీ కాలు మొక్కుతాం.
అంతా ఇప్పుడు 4 నెలల పొద్దు వాటర్ రాక
మాకు నీళ్ళు కావాలి. అమ్మా నా రలుతున్న పొలాలు బాగా వేస్తాను, నాటు పెట్టుకొని కష్టపడి చేసి
చెక్ డ్యాములు ఎండిపోయి ఉన్నాయి. మా ఇబ్బంది అవుతుంది. జేసీబీలు పెట్టి తోడుకుంటాను, చెట్ల కింద కూర్చొని గంట గంట పెట్టుకుంటాను వాటర్.
మనిషికి ఒక గంట.
మా ఇబ్బంది అవుతుంది వాటర్ రావటానికి. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంతసేపు డైలీ పోసేది మొత్తానికి, ఇప్పుడు రావట్లేదు వాటర్. ఇది కథ సార్.
అంతే సార్, మాకు నీళ్ళు.
ఇట్లాంటివి చెప్తే ఏమంటారు తెలుసు కొంతమంది, ఏ వాళ్ళ ఆర్టిస్టులు.
వీళ్ళ ఆర్టిస్టులు అన్నాక అలాగే ఏమైనా ఉన్నారు
ఈ కొన్ని కొన్ని మనం పెడుతుంటే కింద కామెంట్స్ అవి మళ్ళీ కొన్ని అఫీషియల్ హ్యాండ్స్లు ఉండి చూడండి నాయన, వీళ్ళు రైతుల బాధలు.
పిచ్చి. ఆహా,
Revanth రెడ్డి చెప్తాడు ఏమని, రైతు నేను, రైతు బిడ్డ నేను అని. ఈ రైతు బిడ్డ కష్టం మీకు అర్థం కావట్లేదా? ఈ రైతు బాధ మీకు అర్థం కావట్లేదా నిజంగా?
వాళ్ళు వేడుకుంటున్నారు వాళ్ళు, మీ దండం పెడతాను ఆయన, మాకేమొద్దు, నీళ్ళు ఇవ్వండి చాలు అని అడుగుతారు. ఇవి చూడండి ఒకసారి. తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు Revanth రెడ్డి గారు, దయచేసి ఒకసారి ఇలా సమస్యలు వినండి.
పంటలు ఎట్లా పడితే ఏమైందని మాట్లాడతాను?
ఆయనకి ఎందుకు
ఎవడే వేసిండు కుదకైకులు.
ఆయన ఉంటే వదిలిపెట్టాం మరి.
ఆయన ఉంటే వదిలిపెట్టడు. 9 సంవత్సరాలు ఏమన్నా మా నీళ్ళు వెనక్కి
అవి పెద్ద కాలం అన్ని ఎండి ఉన్నాయి.
అమ్మ అరకలాడుతాను నీళ్ళు లేక.
అవి పెద్ద కాలం నిన్న పోయినా నేను
ఏడా ఏ ఊరు పోయినావు? ఏ ఊరు పోయినా? పెద్ద కాలువకు పోయినావా నువ్వు? ఏ ఊర్లే?
దేవుని దగ్గర పోయినా నిన్న.
ఏ దేవుని కాడికి?
మా దేవుడు
ఏ మీ దేవుడైతే మరి నీళ్ళు ఇవ్వలేదు. మరి మీ దేవుడైతే నీళ్ళు ఇవ్వలేదు, మరి వాడు ఇవ్వలేదు. అరే అమ్మ నడకాడుతుంది, సిగ్గుచారం ఉండాలి కొంచెం అన్న మాట్లాడుతాను.
అయ్యో
నా కేసీఆర్ 9 సంవత్సరాలు ఇచ్చింది.
10 సంవత్సరాలు ఆయన ఉన్నప్పుడు ఎండలే కదా.
ఇచ్చింది. ఏంటి అసలు ఒక్క రోజు కూడా అంటలే. ఇప్పుడు అమ్మాయి నడకలాడుతాను, కూలీ పోయిన పైసలు రోజు 200 కూలీ పోయిన పైసలు 1500 ఇచ్చి తింటున్నాను.
ఆమె చెప్తుంటురా, గత 9 ఏళ్ళు ఎప్పుడు నిండలే, ఎప్పుడు నీళ్ళు వారిన, ఇప్పుడు ఎందుకు రావట్లేవు? మీ దేవుడు దేవుడు అంటారు ఎవరు?
ఏడే
Revanth రెడ్డి మా దేవుడు అని చెప్పారు పక్కన.
అదే
మరి మీ దేవుడు నీళ్ళు ఏరా? ఈ అమ్మ ఇంకో మాట ఉన్నది ఇప్పుడు నా ప్రసాద్, నేను రోజు రోజు కూలి పోయి 200 రూపాయలు వచ్చి పైసలు కూడబెట్టుకొని ఆ పైసలతో నీళ్ళు పెట్టుకుంటున్నారు పంటకి.
ఆ పైసలు అవును, అంటే పక్కన వాళ్ళ బావులకి ఇచ్చి
ఇప్పుడు ఆ చెల్లి మీద అమ్ముకుంటారు కదా, ఇప్పుడు గంట 3000 ఇవ్వాలి కదా, జేసీబీ పైసలు కావాలి కదా, ఆమె కష్టం చేసుకు బయట వేరేదో కష్టం చేసుకొచ్చుకున్న పైసలు పెట్టి ఈ నీళ్ళు
ట్యాంకర్. ఓహోహో, రైట్ రైట్ రైట్. ఏమో వంతుగా పైసలు ఆమె కష్టం చేసిన పైసలు ఇచ్చి నీళ్ళు పెట్టుకుంటారు.
పోయించుకునే పరిస్థితి. అంటే ఒక రకంగా రైతే కూలైపోయాడు, మళ్ళీ ఇంకేదో వేరే పనులు చేసుకొచ్చుకొని ఆ పైసలు తీసుకొచ్చి ఇగో ఇట్లా నీళ్ళకి పెట్టుకుంటారు. ఈ ఈ ఈ పరిస్థితులు రాష్ట్రంలో ఇంత దారుణంగా ఉండే పరిస్థితులు, కానీ కనపడవు, అది కనపడవు.
7,000 రూపాయలు అయినాయి బంధం. కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత ఆనందం. పనికిరాని గెలిచి నీళ్ళు లేక.
ఏమైనా వేరే మనకేమైనా కనపడవు, ఒకటే కమిషన్లు, ఈ ఎంక్వైరీలు, ఇవి తప్ప మీకు ఇవి పనికిరావు, ఇలా బాధలు పనికిరావు, ఏ పట్టించుకోరు. మీరేమన్నా అంటే రైతు బిడ్డలం, మీ రైతు బిడ్డలు మాకు ఎద్దు తెలుసు, వ్యవసాయం తెలుసు, అన్నీ తెలుసు అంటాం.
ఎద్దు తెలియదు నా వ్యవసాయం.
ఈ టైంలో రైతుకి ఏ రకమైన కష్టం ఉంటుందో తెలియదు, మీరు రైతులు. ఇది రాష్ట్రంలో రైతుల అవస్థలు. ఇది ఒక్క చోట కాదు, ప్రతి చోట ఇదే జరుగుతుంది. వెలుగులోకి ఒక్కొక్కటి వస్తుంది, వెలుగులోకి ఒక్కొక్కటి వస్తుంది.